ఏ రజనీ, ఏంటి ప్రాక్టీస్ చేస్తున్నావు?
బాబా
ఇల్లంతా దోచేద్దామనా?
అయ్యి బాబాయ్, నేను అప్పుడే చెప్పాను కదండి, పర్సనల్ గా నా క్యారెక్టర్ మంచిదని. బ్లేడ్ కనబడితే చాలండి, నా చెయ్యి ఊరుకోదండి. అంతేనండి. నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ, నాన్న పేరు నరసింహ, అన్న పేరు నరసింహ, తమ్ముడి పేరు నరసింహ, అమ్మ పేరు నరసం, అక్క పేరు నరసం, చెల్లి పేరు నరసం.
ఏంటి టమాటా కన్నపెట్టి గుజ్జంతా అలా లాగేస్తున్నావు?
అన్న
ఇంతకు ముందు ఏం చేసేవాడివి?
గుడి బయట చెప్పులు తుడిచేవాడినండి, చిన్నపిల్లలు క్యారేజ్ అందించేవాడిని, జేబురుమలు ఎవరిని కింద పడేసుకుంటే అందించేవాడిని. అంతే కదండి.
ఏం చదువుకున్నావు?
డిగ్రీ అండి.
ఏంది థర్డ్ డిగ్రీయా?
అబ్బా ఇప్పుడు ఏం ఎందుకులేండి,
ఒరేయ్, నీ గురించి పేపర్లో పడిందిరా. పూర్ణా మార్కెట్కు కొత్తగా వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్ శివమణి గారు ఈ రోజు రౌడీల్ని గూండాల్ని పిలిపించి వారి వారి ప్రవృత్తులు మార్చుకోమని, పాత వృత్తులు విడనాడమని ఆదేశించారు. పలువురు హర్షం వ్యక్తం చేశారు. నిన్నే మొదలుపెట్టావా?
ఫేవరెట్
మొదలు పెట్టడం బాబు, ఆల్రెడీ సింగిల్ కోటింగ్ అయిపోయింది అసలు తప్ప.
ఏంది?
మీరు మెయిన్ క్యాండిడేట్ వదిలేశారండి.
వాడెవడు?
దత్తండి.
ఏం చేస్తాడు?
ఏం చేయడండి అడగండి. మొన్న మీరందరికీ వార్నింగ్ ఇచ్చారే, వాళ్ళందరికీ హెడ్ ఆడానండి. ఆడంటే మీ డిపార్ట్మెంట్కి ఇదండి.
వాడెక్కడుంటాడో తెలుసా?
తెలుసండి.
పద చూపించు.
ఎవరినండి?
దత్తుగాడిని
దత్ ఎవరండి?
రేయ్ చంపేస్తా.
ఏమండే ఏదో మీ ఇంట్లో పని చేస్తున్నావు కదా అని అన్ని పనులు వాడుకోకూడదండి.
రేయ్, పాతవి నీ మీద ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయిరా?
అయ్యా బాబోయ్, దత్తు గారులండి, నాకు తెలియపోవడం ఏంటండి? పొలం చూపిస్తానండి.
ఏంట్రా అది? ఏంటిది?
సారా.
దత్తుగాడు ఎక్కడా?
ఏయ్, లోపల బిజీగా ఉన్నాడు, ఏం కావాలి చెప్పు.
ఏంట్రా గొడవ?
అన్న నీ అడ్రస్ చూపించకపోతే చంపేస్తా అని చెప్పాడు.
ఎవడేడు?
శివమణి అని కొత్తగా వచ్చాడు సర్కిల్ ఇన్స్పెక్టర్. అన్న నువ్వు ఏదో ఒకటి చేసే అన్నా అండి, ఏదో ఒకటి చేసేయి, నేను సైడ్ అయిపోతాను.
నువ్వేనా? నిన్న అందరిని పిలిచి వార్నింగ్ ఇచ్చావట. మీకేం పోయే కాలం వచ్చిందిరా? డ్యూటీలో రాగానే పెద్ద పోటగాళ్ల సూపర్ బిల్డప్లు ఇస్తారు. ఇప్పటిదాకా యూనిఫామ్ వేసుకుని ఒక్కడు రాలేదు ఇక్కడ. నువ్వేం పెద్ద పుడింగివా? అంటే నువ్వు యూనిఫామ్ వేసుకుని వస్తే మనం భయపడి పారిపోతాం అనుకున్నావా? కనుక్కో, తెలుసుకో, నేనెవరో తెలుసుకొని ఇక్కడికి రా. దత్తు దత్తు దత్తుగాడంటే పూర్ణం మార్కెటే కాదు, గాజువాకలు అడుగు, వాల్తెల్లు అడుగు, సిరిపురం జంక్షన్ వెళ్ళి అడుగు. వెళ్ళు.
ఎవరిని అడిగేది లేదు. ఇప్పుడేం చేస్తావు చెప్పు?
ఏయ్ ఏయ్, ఏంటి మాట్లాడుతున్నా, పైకి వస్తున్నావు? ఆఫ్టర్ ఆల్ సర్కిల్ ఇన్స్పెక్టర్వి, ఏసీపీ తెలుసా నీకు? అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ప్రతి శనివారం నా దగ్గర వచ్చి మన తాగెళ్తాడు. కృష్ణరావు తెలుసా నీకు? డీజీపీ తెలుసా?
బెల్ట్ ఇప్పా, షర్ట్ ఇప్పుతా. పోలీస్ డిపార్ట్మెంట్కి నాకు ఇప్పుడు సంబంధం లేదు. నేను పోలీసు వాడినే కాదు, పోలీసు వాడినే కాదు. నిన్ను రెండు పీకెళ్తా, నిన్ను రెండు పీకెళ్తా, నిన్ను రెండు పీకెళ్తా. ఇప్పుడు చెప్పు, కృష్ణారావుడు అప్పారావుడు ఏంది? దత్తు, నా సంగతి నీకు తెలియదు అనుకుంటా, నాకు కొంచెం మెంటల్.
అయ్య బాబోయ్, ఇలా ఉతికేస్తున్నాడేటి? అనవసరంగా నేను పార్టీ మార్చానా ఏంటి?
రేయ్, రేపటి నుంచి అన్నీ వదిలే.
ఓయ్, రేపటి నుంచి మళ్ళీ పెట్టుకుంటా. ఏం చేస్తావు?
రేయ్, నేను డ్యూటీలో జాయిన్ అయి నాలుగేళ్ళయింది. ఎనిమిది సెంటర్లు మారాను. ఏ సెంటర్ కన్నా ఫోన్ చేయి, శివమణిగాడు ఆపేయమన్నాడు పెట్టుకోవచ్చా అని అడుగు. ఒక్కడు ఒక్కడైనా సరే పర్వాలేదు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకో. ఆ తర్వాత నీ సైడ్ కూడా రాను. నేను డ్యూటీలో జాయిన్ అయి నాలుగు ఎనిమిది సెంటర్లు మారా. ఏ సెంటర్ కన్నా ఫోన్, శివమణిగాడు ఆనాడు పెట్టుకోవచ్చా అని అడుగు. ఒక్కడు ఒక్కడైనా సరే పర్వాలేదు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత నీ సైడ్ కూడా రాను. అమ్మా, నువ్వు వెళ్ళి మొక్కున వచ్చాయి, నేను ఇక్కడ ఉంటా.
ఒరేయ్, నేను గుడికి ఎందుకు వస్తున్నానో తెలుసా?
ఇంకెందుకు నా పెళ్లి గురించి? నేను త్వరగా పెళ్లి చేసుకుని నా జీవితం నాశనం అయిపోతే చూసి సంతోషిద్దామని, అంతే కదా?
సరే, నువ్వు ఇలాగే కంటిన్యూ చేయి, నేను వెళ్ళి దండం పెట్టుకుని వస్తాను.
అందరి బంధువయ్యా భద్రాచలరా.
సరే వెళ్ళు. రేయ్,
అయ్య బాబోయ్,
నువ్వేంటి ఇక్కడ?
అమ్మ పూజ.
అవును, నువ్వు దత్తుగాడి పార్టీ కదా, ఇక్కడేం చేస్తున్నావు?
నాకేం తెలుసు మీరు అంతమంది కొట్టేస్తారని సేఫ్ సైడ్ గా అటేపు జంపయ్యా.
సరిగ్గా ఉంటావా మళ్ళీ పోతావా?
ఇక మీదట ఇక్కడ పర్మనెంట్ అయిపోతా.
వెళ్ళి పని చేసుకో.
ఎలా? అమ్మా ఒప్పేసుకున్నాడు బాబాయ్.
Hello, yes sir.
ఏమయ్యా దత్తుగారి ఏరియాకి వెళ్ళి గొడవ పెట్టుకున్నావంట?
దత్తుగారు కాదు సార్, దత్తుగాడు అనే గుండా దగ్గరికి వెళ్ళా.
అసలు ఏమనుకుంటున్నావా నువ్వు? వెనక ముందు చూసుకోక్కర్లేదా? నీ ఇష్టం వచ్చిన నేను తగలబెట్టేటనా?
ఇష్టం వచ్చినవి కాదు, ఇష్టం లేనివి. సారా, గుడంబ, డ్రగ్స్, చెత్త చెదారం ఇవన్నీ తగలబెట్టా.
అయినా నువ్వు ఒక్కడే వెళ్ళటం ఏంటయ్యా? డిపార్ట్మెంట్కి తెలియజేయాలి, రేట్ చేయాలి, పట్టుకోవాలి, కేసు పెట్టాలి. దీనికంతా ఓ వ్యవహారం ప్రాసెస్ ఉన్నాయి. ఇవన్నీ చేయకుండా నీ ఇష్టం వచ్చినట్లు
ఎంత ఇస్తున్నాడు దత్తుగాడు మీకు? ఎంత ఇస్తున్నాడు?
ఏంటయ్యా ఏం నువ్వు మాట్లాడేది?
వాడు మీ గురించి ఏమంటున్నాడో తెలుసా సార్ మీకు? ప్రతి శనివారం మీ ఏసీపీ గాడు నా దగ్గరకు వచ్చి మందు కొడుతున్నాడని చెప్తున్నాడు. సిగ్గులేదు సార్ మీకు? డిగ్రీ గాడు నాకేం సిన్సియారిటీ ఉంటే ఐపీఎస్ మీకేం సిన్సియారిటీ ఉండాలి? ఏంది
ఏంటయ్యా మీ సిన్సియారిటీ? ఏం చేయగలరు? మాకు తెలీదా? మాకు చేత కదా.
చేత కాదు, నిజంగా మీకేం చేత కాదు. నేను ఇలాగే ఉంటా, ఇలాగే చేస్తా, మీరు అలాగే ఉండండి.
ఏం చేస్తావా? ఏం చేస్తావు?
వీళ్ళెందుకు వచ్చారు?
తెలియదు sir.
Good morning sir.
Good morning.
Good morning sir.
Morning.
Good morning sir.
Morning.
ఈ ప్రెస్ మీట్ దేనికి సార్?
నీది పూర్ణ మార్కెటేనా?
అవును సార్.
పూర్ణ మార్కెట్ దాదా పేరేంది?
దత్తు సార్.
వాడు right hand?
Bhadram sir.
Left?
Surigadu, Seenigadu, Satyagadu sir.
Purna market C I పేరు తెలుసా?
తెలీదు సార్.
వీడు మీ ఎస్ఐ, వీడి పేరు మీకు తెలుసా?
తెలీదు సార్.
అందుకే ప్రెస్ మీట్. ఏంది?
అర్థమైంది సార్.
నా పేరు Sivamani, Purna market circle inspector. Problem ఏంటంటే పోలీస్కి పబ్లిక్కి మధ్య రిలేషన్షిప్ చాలా తక్కువగా ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే సరిగ్గా రియాక్ట్ అవటం లేదు, న్యాయం జరగట్లేదు అని పబ్లిక్ ఫీల్ అవుతున్నారు. కానీ అది తప్పు. మేమున్నది మీకోసం. మీకెప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చేయండి. నా number nine eight four eight zero double two double three eight.
Nine eight four eight zero double two double three eight.
Purna market area చాలా చిన్నది. మీరెప్పుడు ఫోన్ చేసినా రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటా, రెండు నిమిషాల్లో వస్తా. నేను ఎప్పుడు పూర్ణ మార్కెట్లోనే ఉంటా, మీకోసమే ఉంటా. మీకెప్పుడు ఏ అవసరం వచ్చినా ఫోన్ చేయండి. మేము ఉన్నదే మీకోసం. ప్రభుత్వం మాకు జీతాలు ఇస్తున్నదే మీకోసం.
చూడు, నీ లైఫ్లో ఎప్పుడైనా పబ్లిసిటీ దొరికిందా? హీరో అయిపోయాడు.
నిన్ను లోపలేసుంటే నేను కూడా హీరో అయ్యేవాడిని.
అంతేగా నన్ను కంట్రోల్ చేయలేవు.
ఏంటి కంట్రోల్ చేసేది? గట్టిగా మాట్లాడితే చేయి చేసుకుంటాను డౌట్ వేసింది. అయినా వాడు పోలీస్ అంటే చిచ్చే, వాడు గూండా. వాడి గురించి ఆలోచిస్తూ వేస్ట్.
ఏం వేస్ట్? నువ్వు మానే, నేను ఆడి గురించి ఆలోచించాలి. నువ్వు తాగు తాగు.
తాగుతానులే.
Sivamani nine eight four eight zero double two double three eight. Any problem, land problem, ఇంటి ప్రాబ్లం, ఎవరైనా దొంగతనం చేసినా, ఆడపిల్లని సతాయించినా, గుండాగిరి చేసినా వెంటనే నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చేయండి.
ఫోన్ చేస్తే వచ్చేస్తావా?
ఫోన్ చేయగానే వచ్చేస్తాడా అని డౌట్లొద్దు. మాకు జీతం ఇస్తున్నదే కబుర్లు చెప్తున్నానని అనుకోవద్దు, నిజంగానే వస్తా.
కబుర్లు. వీడెవడ్రా బాబు?
వీడెవడ్రా బాబు కోతలు కోస్తున్నాడని మీరు అనుకోవద్దు. మీతో ఇంటరాక్షన్ కోసమే ఇంటర్వ్యూ. నేను మీ ఫ్రెండ్ ని.
ఎక్కడో చూసాను, ఆడియో షాప్. అతను పోలీస్ ఆఫీసరా?
ఏంటి బస్ రాలేదా? Don't worry, మా బైక్ లోనే డ్రాప్ చేస్తా.
Thanks అన్నయ్య.
అన్నయ్య బావా, మా చెల్లెలా ఉందిరా?
సూపర్ గా ఉంది బావా.
అయితే ఉంచుకో. రే బావా, చెల్లెమ్మని సరదాగా ఎక్కడికైనా తీసుకెళ్ళరా.
అలాగే బావా.
వెళ్ళొచ్చు కదమ్మా.
Come on baby.
అరే పర్లేదమ్మా, బావ చాలా మంచోడు. బావకి బైక్ ఉంది, సరదాగా అలాగెళ్తే ఐస్ క్రీములు కూల్ డ్రింక్లు అయితే తాగిస్తాడు. బావా ఓ పని చేయరా, నువ్వు మా చెల్లిని తీసుకెళ్ళు, నేను మీ చెల్లిని తీసుకెళ్తా.
బావా, కాలేజీలో టైం కదా, అలా అలా వైజాగ్ అంతా తిప్పి.
హలో, నిన్న టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ఫోన్ చేస్తున్నాను. ఇక్కడ నంబర్ ఫైవ్ బస్ స్టాప్ లో ఇద్దరు కుర్రాళ్ళు అమ్మాయిలు ఏడ్పిస్తున్నారు, మీరు వస్తారా? అదేంటంటే, హలో హలో, ఫోన్ చేస్తే వెంటనే వస్తానని బిల్డప్లు, అసలు ప్రాబ్లం ఏంటో వినకుండా కట్ చేసేసాడు. Sivamani nine eight four eight zero double two double three eight.
ఇవన్నీ అనవసరం అమ్మా, టైం వేస్ట్ చేయకండి. నీకు మా బావ అంత మంచి బావ దొరకడు, నా అంత మంచి అన్నయ్య కూడా దొరకడు. రా.
ఇలాంటి ఎదవన్నయ్య నీకు తప్ప ఎవడికి దొరకడమ్మా.
ఏయ్, ఎవరు నువ్వు?
శివమణి. ఏంది
Nine eight four eight zero double two double three eight.
రే రారా, ఏం పేరు రా నీది?
Ashok Mohan Rao sir.
ఏం పేరు నీ బాబు పేరేంటి? చెప్ప చెప్ చెప్ప. సినిమాకి వెళ్తావా? అమ్మాయిని తీసుకో. చెప్ చెప్. ఏ ఏరియా ఏరియా నీది? చెప్పు సరిగ్గా చెప్పు.
Kancharapalem, Kancharapalem sir, Kancharapalem.
వినపట్ల వినపట్ల చెప్. జగదంబకి వెళ్తావా?
లేదు sir,
Matinee first show second show అన్ని చూపిస్తాను.
లేదు సార్,
ఇప్పో షర్ట్ ఇప్పురా, ఇప్పో. ఏ త్వరగా.
ఇంకెప్పుడు చేయండి సార్.
ఏ నువ్వేంట్రా చూస్తున్నావు?
సార్ సార్ వదిలేండి
ఈ అబ్బా షర్ట్ ఇప్పురా, అబ్బా ఇప్పో త్వరగా త్వరగా.
తీస్తాను తీస్తాను sir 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 sir
sir, sir please sir, వదిలేయండి సార్.
చల్ చల్ బే చల్ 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 తూ భీ చల్ చల్.
వదిలేయండి sir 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 video book చేశాను సార్, సార్ నిజంగా తెలియదు sir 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 please sir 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 please sir, ఇంకెప్పుడు చెయ్యండి సార్.
Please sir, తప్పేంటి సార్, వదిలేండి సార్.
సార్ అక్క చెల్లెళ్ళు ఉన్నాను sir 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 ఇంకెప్పుడు చేయండి సార్.
సార్ మా అమ్మ నాన్న తెలిస్తే చంపేస్తారు సార్.
ఇక్కడ ఎవరు ఫోన్ చేశారో నాకు తెలీదు. Thanks. ఎప్పుడు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చేయండి. ఏంది ఫోనే?